ఉంటేనే మాకు మాటలు వస్తాయని మేము అనుకుంటున్నాం. Okay, sorry for this. So ఈరోజు 84 మంది స్టూడెంట్స్ కి సంతూర్ స్కాలర్షిప్. సంతూర్ స్కాలర్షిప్ అంటే ఏంటిదో మన సిరిపూర్ కాన్స్టిట్యున్సీలో ఎవరికి తెలియదు. మోస్ట్లీ ఒక్కరికి ఇద్దరికి, ఈవెన్ నాకు కూడా తెలియదు. ఒక 2 సంవత్సరాల క్రితమే నేను దీని గురించి తెలుసుకున్నాను. కానీ ఈ రోజు ప్రవీణ్ సార్, నేను అనుకుంటున్నాను ఈ రోజు రాత్రి అయినా ప్రవీణ్ సార్ కొంచెం ప్రశాంతంగా పడుకుంటారని. ఎందుకంటే ఆయన స్తోమతకి ఆయన ఈ స్టేజ్ లో కాదండి ఉండాల్సింది. ఈ రోజు పోలీస్ వ్యవస్థని తన చేతిలో పెట్టుకొని నడిపించుకునే ఆ స్టేజ్ లో ఉండే మనిషి ఈ రోజు మా పేద బిడ్డల మధ్య కూర్చున్నారంటే ఆయన గొప్పతనం ఒకసారి ఆలోచించండి. ఒక స్టేట్ కి సంబంధించిన పోలీస్ వ్యవస్థ తన చేతిలో నడుచుకుంటుండేది. కానీ ఈ రోజు ఎందుకు మన మధ్య ఉన్నారు అని అంటే ఆయన ఊరికే రాలేదండి. కొన్ని రీసెర్చ్ చేసి ఎక్కడ అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయని పసిగట్టి మెయిన్ గా ఈ నియోజకవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఊరికే ఏదో ఇది ఆంధ్ర పాలకులు అనే విషయం కాదు. అన్యాయం, కరప్షన్, మధ్యరికం, మధ్యరికం మీన్స్ మధ్యవర్తులు. కళ్యాణ లక్ష్మి అప్లై చేయాలంటే మధ్యవర్తి ఉండాలి. 1,00,000 రూపాయలు వస్తున్నాయి అని అంటే 20,000 మధ్యవర్తి తినాలి, వచ్చే 80,000 వీళ్ళకి వస్తున్నాయి. అవునా కదా? సో ఇలాంటివన్నీ కూడా గమనించి ఇలాంటివి ఉండకూడదు. మా పిల్లలు, నా నియోజకవర్గం బాగుపడాలి, వీళ్ళంతా నా వాళ్ళు, నా జనం అనుకొని ఈ రోజు జనాల్లోకి వచ్చారు. సార్ ఎక్కడికైనా వెళ్తానంటే పూలబాట వేసి ఆయనను ఆహ్వానిస్తారు. కానీ అన్ని వదిలేసి మన నియోజకవర్గాన్ని డెవలప్ చేయడానికి సార్ ఈ రోజు మన కోసం వచ్చారు. ఈ రోజు సంతూర్ స్కాలర్షిప్ గురించి మాత్రమే నేను మాట్లాడదలుచుకున్నాను. అంటే విద్యార్థి దశలో నన్ను నేను పరిచయం చేసుకుంటున్నాను. ఒక్క 1 సెకండ్, నేను ఎక్కువ టైం తీసుకోను. నా పేరు వచ్చేసి రామ్టెంకి మమత, మా అమ్మ రామ్టెంకి వనిత, మా నాన్న రామ్టెంకి తులసిరామ్. సో ఈ రోజు నాది లుంబిని నగర్ విలేజ్, బెజ్జూర్ మండలానికి. 2019లో నేను కేరళ యూనివర్సిటీలో సీట్ సంపాదించి 2000 రూపాయలు పట్టుకొని ట్రైన్ ఎక్కి కేరళ యూనివర్సిటీ వరకు వెళ్ళగలిగాను. కానీ అడ్మిషన్ ఫీ 10,000 కావాలన్నారు. 10,000 లేకపోతే అడ్మిషన్ లేదమ్మా, మీరు తిరిగి చెప్ప. సో ఆ టైంలో నాకు ఎవరున్నా లేకపోయినా మా పెద్దన్న ఉన్నాడు. మా పెద్దన్న ఉన్నాడు, supreme Swaero doctor RS Praveen Kumar sir గారు. సో సార్కి స్వేరో నెట్వర్క్ ద్వారా బన్న లక్ష్మణ్ సార్ అని, అప్పుడు ఆయన స్వేరో నెట్వర్క్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఆయన కాల్ చేసి, సార్ పరిస్థితి ఇది, ఇద్దరు అమ్మాయిలము కౌటాల నుంచి రోజా అనే అమ్మాయి ఈ రోజు ఆమె సెంట్రల్ జాబ్ కొట్టింది. సో అంటే ఆ రోజు సార్కి ఫోన్ చేస్తే సార్ ఒకటే మాట అన్నారు, అమ్మా బండ లక్ష్మణ్ సార్, అమ్మా ఇప్పుడే 70,000 ఒక స్వేరోకి మేము స్పాన్సర్ చేశాము, నా వంతుగా మేము ప్రయత్నం చేస్తాము, ఒక 10 నిమిషాలు ఆగండి అని చెప్పారు. ఆ 10 నిమిషాలు మేము అక్కడ వెయిట్ చేసి 10 నిమిషాల్లో 20,000 రూపాయలు కట్టి మాకు అడ్మిషన్ ఇప్పించారు. అది power of the Swaero network. So అంటే ఈ స్వేరో నెట్వర్క్ స్థాపన చేసింది డాక్టర్ rs praveen kumar sir అని ఎవ్వరు కూడా మర్చిపోకూడదు. ఆయన స్థాయికి ఒక సెక్రటరీగా పనిచేసి సోషల్ వెల్ఫేర్స్ లో కొన్ని అద్భుతాలు సృష్టించారు. ఇప్పటి వరకు ప్రపంచంలో ఎవ్వరు సృష్టించినటువంటి అద్భుతాలు సృష్టించారు. మాలావత్ పూర్ణ 13 సంవత్సరాల్లో ఎవరెస్ట్ ఎక్కించారు. అప్పుడు ఆయన ఎంత మంది భయపెట్టుంటారు. సార్కి నిద్ర లేదు. ఆయన సెక్రటరీగా పనిచేస్తున్నప్పుడు నేను అందుకే ఒక మాట చెప్పాను, సార్ ఈ రోజన్నా ప్రశాంతంగా పడుకుంటారు కావచ్చు అని. ఆయన నేను జామ్లో చదువుకుంటున్నప్పుడు ఒక అమ్మాయికి సీరియస్ గా హెల్త్ ఇష్యూ ఉంటే, అప్పుడు నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో ఉన్నాను. సార్ ప్రిన్సిపల్ సార్కి నైట్ 1 గంట కాల్ చేశారండి, మా అమ్మాయి ఎలా ఉంది అని. అంటే ఈ పేద బిడ్డలందరినీ కూడా తన బిడ్డలుగా భావించారు సార్. అప్పటి నుంచి కూడా ఆయన మనస్తత్వం ఒక్కటే, నా పేద బిడ్డలందరూ కూడా చదువుకొని ఇలాంటి ఎవరెస్ట్ ఆయన వల్ల ఈ రోజు ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎవరెస్ట్ ఎక్కారు. వేల మంది యూనివర్సిటీలు, సెంట్రల్ యూనివర్సిటీస్ అంటే తెలియని వాళ్ళందరూ కూడా, కొంతమంది Hindu Banaras university, Delhi university, Azim Premji university, Kerala central university, Karnataka, ఇలా ఎన్ని యూనివర్సిటీస్, ఎంబీబీఎస్ సీట్స్, ఇవన్నీ మనం లెక్క పెట్టుకుంటే మనకి లెక్క దొరకవు. అలాంటి అద్భుతాలు సృష్టించిన వ్యక్తి ఈ రోజు మన మధ్య కూర్చున్నారంటే మనం చాలా అదృష్టవంతులం.